హాయ్ అండి, hope you all are doing good. గోధుమ రవ్వతో పదహారు వారాల సోమవారం వ్రతంకి ప్రసాదం ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ గోధుమ రవ్వని గీలో వేసుకొని దోరగా వేయించుకోవాలండి. తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వకి ఐదు కప్పులు వాటర్ వేసి బాగా బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వని ఉండలు కట్టకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ తిప్పుకుంటూ వేసుకోవాలి. ఈ గోధుమ రవ్వ ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుందండి. తర్వాత ఇందులో కిస్మిస్, జీడిపప్పు వేయించుకొని ఇందులో వేసేసుకొని నెక్స్ట్ ఒక కప్పుకి నేను టూ కప్స్ బెల్లం వేసానండి. మీరు మీ స్వీట్ తగ్గట్టు వేసుకోండి బెల్లము. ఇలా బెల్లం అంతా వేసేసాక బాగా కలుపుకుంటూ కాసేపు ఉడికిన తర్వాత ఇందులోనే వన్ కప్పు మిల్క్ వేయాలి. మిల్క్ వేసాక ఒక త్రీ మినిట్స్ ఉడికించిన తర్వాత మీకు ఇష్టం ఉంటే గీ వేసుకోండి. నేను గీని రవ్వలోనే వేయించుతాం కదా, నాకు ఆ గీ సరిపోతుంది. లేదు అంటే మీరు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇంతే అండి, ఇలా చేస్తే గోధుమ రవ్వ ప్రసాదం రెడీ అయిపోతుంది. ఇది ఒక స్టైల్ అండి, ఇంకో స్టైల్ కూడా ఉంది, అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. Hope you like this video. Thank you.